స్వాగతం. ఇది Faithline Media Works ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, సువార్త సంఘటనలు మరియు సమగ్ర విశ్లేషణలు మీకు అందిస్తున్నాం. మనము ఈ వార్తల ద్వారా తెలుసుకుంటాము కష్టకాలంలో కూడా విశ్వాసాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, ప్రార్థనలో ఎలా స్థిరంగా ఉండాలి మరియు ధైర్యాన్ని ఎలా చూపించాలి అని. It's time for global Christian news headlines twenty twenty five. హెడ్లైన్స్లోకి వెళ్తే United Kingdom twenty twenty five Westminster Declaration, England church ఆధ్యాత్మిక అధికార దుర్వినియోగం, నైజీరియాలో ఏడు వేల మందికి పైగా క్రైస్తవులు క్రూరంగా హత్య, అమెరికాలో మిచిగాన్ చర్చ్పై దాడి, చైనాలో ఇన్నర్ మంగోలియాలో బైబిళ్ల కేసు, క్రైస్తవుల సంఖ్య తగ్గిపోతున్న దేశాలు, అమెరికాలో ఫెయిత్లీ అనే యాప్ ప్రారంభం, ఫోర్డమ్ యూనివర్సిటీలో గ్లోబల్ ఆర్థోడాక్స్ నాయకుడి ప్రసంగం, యూకేలో మెథడిస్ట్ చర్చ్ క్షమాపణలు, నగరిలో హోసన్నా ప్రార్థనా మందిర భవన నిర్మాణానికి అడ్డంకులు, కేరళ చర్చ్లో దొంగతనం, తూర్పుగోదావరి జిల్లాలో విషాద ఘటన, సహాయ పాస్టర్ మృతి. United Kingdom twenty twenty five Westminster Declaration. దీని యొక్క సారాంశం, యునైటెడ్ కింగ్డమ్లోని కొన్ని సాంప్రదాయ క్రైస్తవ నేతలు రెండు వేల ఇరవై ఐదులో వెస్ట్ మినిస్టర్ డిక్లరేషన్ విడుదల చేశారు. దీని యొక్క ప్రధాన పిలుపు ప్రభుత్వాలు, విద్యా వ్యవస్థలు, టెక్నాలజీ రంగం, కుటుంబం, సామాజిక జీవితం అన్నింటిలోనూ క్రైస్తవ నైతిక విలువలను తిరిగి పాటించాలి అని అర్థం. ముఖ్యంగా జీవితం పట్ల గౌరవం, కుటుంబంలో విలువలు, నిజాయితీ, నైతికత ఆధారంగా విధానాలు ఉండాలి అని ప్రకటించారు. ఈ ప్రకటన ద్వారా సమాజంలోని అన్ని రంగాల్లో నైతికత మరియు విలువల ప్రాముఖ్యతను గుర్తు చేశారు. క్రైస్తవుల దృష్టికోణం ప్రకారం సమాజ నిర్మాణంలో ఆత్మీయ విలువలు, సమానత్వం మరియు బాధ్యతలు మరింతగా బలపరచబడాలి అని తెలియజేశారు. ఏదైనా నిజమైనది, గౌరవయోగ్యమైనది, న్యాయమైనది, శుభ్రమైనది, ప్రేమతో కూడినదిగా ఉండేదానిని ఆలోచించుము అని తెలిపారు. ఇంగ్లాండ్ చర్చ్ ఆధ్యాత్మిక అధికార దుర్వినియోగం. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఒక ప్రఖ్యాత సువార్తిక నాయకుడిపై అంతర్గత దర్యాప్తు జరిగింది. ఆరోపణలు ఏమిటంటే ఆధ్యాత్మిక అధికారాన్ని దుర్వినియోగం చేసినట్లు తేలింది. శిక్షణార్థుల పట్ల అనుచిత ప్రవర్తన, నియంత్రణ, సంబంధ దుర్వినియోగం వంటి ఆరోపణలు రుజువయ్యాయి. చర్చ్ ఈ విషయంలో ఏ క్రైస్తవ నాయకుడైనా బాధ్యతకు మినహాయింపు లేదు అని తెలియజేశారు. చర్చ్ నమ్మకాన్ని పునరుద్ధరించడానికి బాధితుల మాట వినే వినయం, జాగ్రత్త, గౌరవం అవసరమని తెలియజేశారు. ఈ విధంగా ఎవరికి ఏవైనా లోపాలు కనిపిస్తే ప్రేమతో, వినయపూర్వకంగా సరిచేసుకోవాలి. నాయకులలోనైనా తప్పులు జరిగితే అవన్నీ బయటకు వచ్చి బాధితులను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలి అని తెలియజేశారు. నైజీరియాలో చర్చ్ దహనం. నైజీరియాలోని ఒక ప్రాంతంలో తీవ్రవాదులు చర్చిని కాల్చివేసిన ఘోర ఘటన చోటు చేసుకుంది. ప్రార్థనా మందిరం పూర్తిగా దగ్ధమై కేవలం ఇది అక్కడ మత స్వేచ్ఛపై పెరుగుతున్న ముప్పును సూచిస్తుంది. విశ్వాసుల ప్రతిస్పందన. సంఘానికి చెందిన విశ్వాసులు శిథిలాల మధ్య కలిసి ప్రార్థనలు చేశారు. ఈ సంఘటన స్పష్టంగా చూపిస్తుంది భవనం దగ్ధమైన విశ్వాసం దగ్ధం కాలేదు అని. క్రైస్తవుల ధైర్యం, విశ్వాసం ప్రభువుపై ఆధారపడి ఉన్నది. నీ శక్తి, దయ మరియు నీ కుడి చేతి ద్వారా నీ ప్రజలను రక్షించుము అనే వాక్యం ద్వారా మనము భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. ఈ ఘటన క్రైస్తవుల స్థిర విశ్వాసానికి, ధైర్యానికి స్ఫూర్తి. అంతర్జాతీయంగా మత స్వేచ్ఛా హక్కుల పరిరక్షణ అవసరమని మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. విశ్వాసుల కోసం ప్రార్థన మరియు గలమెత్తి సమాజానికి అవగాహన కల్పించడం ఎంతో అవసరం. ఇలాంటి దాడులు రోజు రోజుకు పెరుగుతున్నాయి, కానీ క్రైస్తవులు సువార్తను పంచడంలో నిలబడుతున్నారు. భవనాలు కాలిపోయినప్పటికీ ఆత్మవిశ్వాసం మరింత బలపడుతుంది. ప్రపంచానికి ఇది ఒక పాఠం. స్థిరత్వం మరియు ధైర్యం విశ్వాసపు మూల స్తంభాలుగా నిలిచాయి. నైజీరియాలో క్రైస్తవులపై హింసాత్మక దాడులు భయంకరంగా విస్తరిస్తున్నాయి. అయితే ప్రపంచ మీడియా పెద్దగా ప్రదర్శించడం లేదు. ఏడు వేల మందికి పైగా క్రైస్తవులు హత్య చేయబడ్డారు. మొదటి రెండు వందల ఇరవై రోజుల్లో ఏడు వేల మందికి పైగా క్రైస్తవులు హత్య చేయబడ్డారు. అంటే రోజుకు సగటున ముప్పై ఐదు మంది ప్రాణాలు బలవుతున్నారు. దాడులు రోజు రోజుకు మరింత క్రూరంగా తయారయ్యాయి. గ్రామాలు నాశనం చేయబడుతున్నాయి, చర్చిలు కాల్చివేయబడుతున్నాయి, కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. క్రైస్తవ సంఘాలు, క్రైస్తవ సమాజం ప్రత్యేకమైన పిలుపునిచ్చింది. మనం మౌనంగా ఉండకూడదు. ప్రార్థనలో నిలబడడం, సహాయం అందించడం, గలమెత్తి మాట్లాడడం మన బాధ్యత. మన సహోదరులను, సహోదరీమణులను ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. న్యాయం కోసం బాధపడుతున్న వారి పక్కన ఏకమై నిలబడాలి. బిల్ మహేర్ ధైర్యవంతమైన voice. American talk show host Bill Maher ఇటీవల ఎక్స్లో నైజీరియాలో క్రైస్తవుల హత్యపై ధైర్యంగా స్పందించారు. ఆయన ప్రపంచానికి నైజీరియాలోని హింస మరియు దారుణాలపై అవగాహన కల్పించే కొద్ది మంది ధైర్యవంతుల్లో ఒకరు. మహేర్ వ్యాఖ్యల ద్వారా అంతర్జాతీయ సమాజం ఇంకా మౌనంగా ఉన్నప్పటికీ మన బాధ్యత సహోదరుల కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడం. ప్రభువు వారిని ఓదార్చి నమ్మకమైన వారికి రక్షణ కల్పించునుగాక. అమెరికాలో మిచిగాన్ చర్చిపై దాడి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో మిచిగాన్లో గ్రాండ్ బ్లాక్ టౌన్షిప్లోని Church of Jesus Christ of Latter Day Saints చర్చిలో దాడి జరిగింది. నిందితుడు పికప్ ట్రక్తో వచ్చి భవనంలోకి దూసుకెళ్లి ఆపై భక్తులపై కాల్పులు జరిపాడు. అనంతరం పెట్రోల్ వాడి చర్చి భవనానికి నిప్పు పెట్టాడు. నైన్ వన్ వన్ కాల్కి స్పందించిన పోలీసులు ఎనిమిది నిమిషాల్లో చేరుకొని అక్కడ జరిగిన కాల్పుల్లో నిందితుడు హతమయ్యాడు. మంటలు, పొగ కారణంగా చర్చ్ విస్తారంగా దెబ్బతింది. కొంత భాగం కూలిపోయింది. సంఘటనా స్థలంలో పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఐదుగురి మృతి పొందగా ఎనిమిది మంది గాయపడ్డారు. అందులో ఒకరి పరిస్థితి క్రిటికల్. ఇంకా కొందరు కనిపించకపోవడంతో మరణాల సంఖ్య పెరగవచ్చని అధికారులు తెలిపారు. నిందితుడి పేరు థామస్ జాకబ్ సాన్ఫోర్డ్, వయస్సు నలభై సంవత్సరాలు, బర్టన్ మిచిగాన్ నివాసి. మాజీ అమెరికా మెరైన్లో రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్య ఇరాక్లో సేవలు అందించాడు. అతని వాహనంపై రెండు అమెరికా జెండాలు ఉన్నాయి. అతని ట్రక్లో పేలుడు పదార్థాలను కనుగొన్నారు. దాడి వెనుక ఉద్దేశం ఇంకా తెలియలేదు, దర్యాప్తులో ఉంది. ఎఫ్బిఐ ఈ ఘటనను టార్గెటెడ్ వైలెన్స్ కేసుగా వర్గీకరించింది. వంద కంటే ఎక్కువ ఎఫ్బిఐ ఏజెంట్లు దర్యాప్తులో పాల్గొంటున్నారు. నిందితుడి ఇల్లు, పరికరాలు, రికార్డులపై ఫోరెన్సిక్ దర్యాప్తు కొనసాగుతుంది. నిందితుడి ఇంటి వద్ద ట్రంప్ క్యాంపెయిన్ బోర్డు కనిపించడంతో రాజకీయ ఉద్దేశం ఉందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే అధికారులు ఇంకా ఏ కారణాన్ని నిర్ధారించలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు తన సంఘాన్ని రక్షించును. కష్టకాలంలో కూడా ఆయన తన ప్రజలను విడువడు. చైనాలో ఇన్నర్ మంగోలియా కోర్టు Bible లు పంపిణీ చేసిన ఘటనను ఇల్లీగల్ బిజినెస్ ఆపరేషన్ గా ప్రకటించింది. ఈ కేసులో పది మంది క్రైస్తవులు అభియోగానికి గురయ్యారు. వారు అధికారికంగా ముద్రించబడిన Bible లను తక్కువ ధరకు పంపిణీ చేశారని, లాభం లక్ష్యం లేకపోయినా అధికారిక అనుమతి లేని చర్చ్ పరిధిలో ఈ పని జరిగిందని కోర్టు తీర్పు ఇచ్చింది. సంబంధిత వ్యక్తులకు జైలు శిక్షలు, భారీ జరిమానాలను విధించారు. తీర్పును రద్దు చేసుకోవడము లేదా ఉపసంహరించుకోవడం సాధ్యం కాని పరిస్థితి. లాభం కోసం కాకుండా Bible ను పంచిన చైనా ప్రభుత్వం దాన్ని అక్రమంగా పరిగణించింది. ఇది అక్కడ క్రైస్తవ సంఘాలపై ఉన్న కఠిన నియంత్రణ, మత స్వేచ్ఛా లోపమును చూపిస్తుంది. ఇలాంటి వేధింపులు చైనాతో పాటు ఇతర దేశాల్లో కూడా కొనసాగుతున్నాయి. క్రైస్తవుల అరెస్టులు, నిర్బంధాలు ఎదుర్కొంటున్నారు. క్రైస్తవుల సంఖ్య తగ్గిపోతున్న దేశాలు. ప్యూ రీసెర్చ్ నివేదిక ప్రకారం రెండు వేల పది రెండు వేల ఇరవై మధ్యలో కొన్ని దేశాలు క్రైస్తవ మెజార్టీని కోల్పోయాయి. ఉదాహరణకు యూకే, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా. ప్రస్తుతం రెండు వందల ఒక దేశాల్లో కేవలం నూట ఇరవై దేశాల్లో మాత్రమే క్రైస్తవులు ప్రధాన మతంగా ఉన్నారు. దీనికి గల ప్రధాన కారణాలు మతరహిత సెక్యులరిజం పెరగడం, యువతలో మతపరమైన అనుబంధం తగ్గిపోవడం, వలసలు పెరగడం, కొత్త మత ప్రభావం, చర్చిలలో హాజరు తగ్గిపోవడం వంటివి. అధికంగా ప్రభావితమైన దేశాలు Europe, U K, France, Germany, Netherland, Australia, New Zealand, ఉత్తర అమెరికా, కెనడాలో క్రైస్తవుల శాతం తగ్గుతుంది. దక్షిణ కొరియా, జపాన్లో క్రైస్తవుల శాతం తగ్గుతుంది అని విశ్లేషకులు తెలియజేస్తున్నారు. ఉదాహరణకు యూకేలో క్రైస్తవులు రెండు వేల ఒకటిలో డెబ్బై రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి నలభై ఆరు శాతానికి తగ్గిపోయారు. ఆస్ట్రేలియాలో రెండు వేల పదకొండులో అరవై ఒక్క శాతం ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో నలభై నాలుగు శాతం మాత్రమే క్రైస్తవులుగా గుర్తించబడ్డారు. ఫ్రాన్స్లో ఎక్కువ శాతం నో రిలీజియన్ కేటగిరీ పెరుగుతుంది, అంటే ఏ మతాన్ని విశ్వసించకపోవడం. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సంఘాల ఐక్యత, విశ్వాసాన్ని బలపరిచే చర్యలు చేపట్టాలని పరిశోధకులు సూచిస్తున్నారు. ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లో మాత్రం క్రైస్తవుల సంఖ్య స్థిరంగా లేదా పెరుగుతున్న దిశలో ఉంది. అమెరికాలో ఫెయిత్లీ యాప్ ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే క్రైస్తవ మంత్రిత్వ కార్యకర్తల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఫెయిత్లీ యాప్ అధికారికంగా లాంచ్ అయింది. ఈ యాప్ను రెండు వేల ఇరవై ఐదులో నాష్విల్లేలో జరిగిన సింగ్ కాన్ఫరెన్స్లో పరిచయం చేశారు. ఫెయిత్లీ అంటే ఏమిటి? పాస్టర్స్, వర్క్ లీడర్స్, వాలంటీర్లు, మినిస్ట్రీ నాయకులు కలిసే professional networking platform. LinkedIn for the church లాంటి వేదికగా రూపొందించబడింది. ఈ యాప్ యొక్క ఫీచర్స్: మంత్రిత్వ నిపుణుల మధ్య కనెక్షన్లు, ఉద్యోగ అవకాశాలను కల్పించడం, సంఘాలు మరియు ఈవెంట్లను సృష్టించడం, సహకారం, మద్దతు, ఆధ్యాత్మిక ప్రోత్సాహం కలిగించడం వంటివి. ఫెయిత్లీ మొదట రెండు వేల ఇరవై రెండులో వర్చువల్ డెస్క్టాప్ వెర్షన్ గా ప్రారంభమై ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా వినియోగదారులను కలిగి ఉంది. ఇప్పుడు మొబైల్ యాప్ రూపంలో అందుబాటులోకి వచ్చింది. దేశం క్రైస్తవ మంత్రిత్వ కార్యకర్తల మధ్య సంబంధాన్ని పెంచడం, ఒంటరితనాన్ని తగ్గించడం, సహకారం బలోపేతం చేయటం. అమెరికాలో ఫోర్డమ్ యూనివర్సిటీలో గ్లోబల్ ఆర్థోడాక్స్ నాయకుడి ప్రసంగం. ఎక్యుమెనికల్ ప్యాట్రిచ్ బార్తోలం. ప్రపంచవ్యాప్తంగా సుమారు మూడు కోట్ల ఆర్థోడాక్స్ క్రైస్తవుల ఆధ్యాత్మిక నాయకుడు న్యూయార్క్లో ఫోర్డమ్ యూనివర్సిటీ చర్చిలో రోజ్ హిల్ క్యాంపస్లో ప్రసంగించారు. ప్రధాన అంశాలు ఏమిటి అంటే, క్రైస్తవులు ఐక్యంగా ఉండాలి అని పిలుపునిచ్చారు. ఆర్థోడాక్స్ మరియు క్యాథలిక్ సంఘాలు పరస్పర గౌరవంతో ముందుకు సాగాలి అని, సృష్టి పరిరక్షణపై దృష్టి పెట్టాలి, పర్యావరణ రక్షణను మతపరమైన బాధ్యత చూడాలి అని తెలియజేశారు. దేవునిపై విశ్వాసం అంటే కేవలం ఆచారాలు కాదు, భూమితో సమాజంతో సమన్వయం కావాలి అని సందేశాన్ని ఇచ్చారు. ఈ ప్రసంగం వల్ల క్యాథలిక్, ఆర్థోడాక్స్ మధ్య సంభాషణకు సరికొత్త దిశ చూపే అవకాశం ఉంది. యూకేలో మెథడిస్ట్ చర్చ్ క్షమాపణలు. యూకేలో మెథడిస్ట్ చర్చ్ గతంలో నిర్వహించిన మదర్ అండ్ బేబీ హోమ్స్లో జరిగిన అన్యాయాలకు అధికారికంగా క్షమాపణలు తెలిపింది. మదర్ అండ్ బేబీ హోమ్స్ అంటే ఒంటరి తల్లులు మరియు వారి పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్థలాలు. కానీ అనేక సందర్భాల్లో అక్కడ మహిళలు దుర్వినియోగం, నిర్లక్ష్యం, స్వాతంత్రం లేకపోవడం వంటి అనుభవాలను ఎదుర్కొన్నారు. క్షమాపణలో పేర్కొన్న అంశాలు ఏమిటంటే, ఈ హోమ్స్ మొదట దయతో సేవ కోసం ప్రారంభించబడ్డాయి అని చర్చ్ తెలిపింది. కానీ కొన్ని చోట్ల మహిళలు అన్యాయంగా వేధింపులకు గురవుతున్నారని అంగీకరించింది. ప్రస్తుతం చర్చ్ ఎలాంటి హోమ్ను నిర్వహించటం లేదు. బాధితుల కథలు బయటకు రావడం ద్వారా మరింత మంది తమ అనుభవాలను పంచుకుంటారని ఆశాభావం వ్యక్తం చేసింది. సేఫ్ గార్డింగ్ టీంను ఏర్పాటు చేసి రహస్యంగా మద్దతు అందించే అవకాశం కల్పించింది. చిత్తూరు జిల్లా నగరిలో హోసన్నా ప్రార్థనా మందిర భవన నిర్మాణానికి సంబంధించి అనేక అడ్డంకులు ఎదురవుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. సోమవారం చిత్తూరు జిల్లా సచివాలయం ఎదుట నగరి పాస్టర్లు, మందిర కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. వీరి యొక్క డిమాండ్ భవన నిర్మాణం సజావుగా కొనసాగేందుకు అధికారుల సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ అడ్డంకులకు కారణాలు ఆరోపణలు, ప్రభుత్వ అనుమతులు, లైసెన్సులు ఆలస్యం కావడం, స్థానికుల నుండి కేసులు, వ్యతిరేకత మరియు పోలీసులు లేదా ప్రభుత్వ వర్గాల నిర్లక్ష్యం, విధాన సమస్యలు కారణమని తెలియజేశారు. కేసుల కారణాలు: అక్రమ నిర్మాణం ఆరోపణ, భూమి హక్కుల వివాదం, అనధికార మత సంబంధిత కార్యకలాపాలు, శబ్దము, ప్రజా ఆరోగ్య భద్రత ఉల్లంఘన వంటి. ఈ నిరసన ద్వారా క్రైస్తవ సమాజం తమ హక్కులు కాపాడుకోవాలని ప్రభుత్వ సహకారం కోరుకుంటుంది. కేరళ చర్చిలో దొంగతనం. తిరువనంతపురం సమీప నెయ్యంటికర ప్రాంతంలో అమలోద్భవ మాత చర్చిలో ఉదయం పదకొండు గంటల సమయంలో ఒక యువకుడు ప్రవేశించి దొంగతనం జరిపాడు. వివరాల్లోకి వెళ్తే, సుమారు ఇరవై నిమిషాలు చర్చి చుట్టూ పరిశీలన చేసిన తర్వాత మైక్రోఫోన్ స్టాండ్తో తలుపు పగలగొట్టాడు. అక్కడి నుండి రెండు నోట్ల హారాలను, ఒక గ్రామ్ బంగారు క్రాసును దొంగిలించాడు. ఈ ఘటనను సాయంత్రం ఆరున్నరకి చర్చ్ సిబ్బంది గుర్తించారు. పంచాయతీ కార్యదర్శి, అకౌంటెంట్ ద్వారా పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్ లో దొంగ తలుపులు పగలగొట్టి వస్తువులు తీసుకెళ్తున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఫింగర్ ప్రింట్స్, స్థానిక బంగారు దుకాణాలు మరియు షాపులను పరిశీలనలో ఉన్నాయి అని పోలీసు వారు తెలియజేశారు. సువార్త ప్రకటించి వస్తుండగా సహాయ పాస్టర్ మట్టా ఆనందరావు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఈ ఘటన సోమవారం కొవ్వూరు పట్టణం బ్రిడ్జి వద్ద జరిగింది. వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే ఆనందరావు ఔరంగజేబులో నివాసం ఉంటున్నారు. కుటుంబంలో భార్య శిరీష, ఇద్దరు కుమారులు రిత్విక్ మరియు తేజ.
ఏడాదిన్నరగా తాళ్లపూడి మండలం వేగేశ్వరపురంలో సహాయ పాస్టర్గా సేవలు అందిస్తున్నారు. దేవరపల్లిలో సువార్త ప్రకటించి తిరిగి వస్తుండగా కారు ఢీకొనడంతో మృతి చెందారు. ఈ ప్రమాదం క్రైస్తవ సమాజంలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఇప్పటివరకు మనం చూసిన వార్తలు మన విశ్వాసం, ప్రార్థన మరియు కర్తవ్యం ఎంత ముఖ్యమో చూపిస్తున్నాయి. మన సహోదరులు, సోదరిమణులు కష్టంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండకూడదు. ఎవరికి ఏ బాధలు ఉన్నా వారికి మనము మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే ఒక అవయవం బాధపడితే అన్ని అవయవాలు బాధపడతాయి. ప్రార్థనలో నిలబడండి, న్యాయం కోసం గలమెత్తండి మరియు బాధపడుతున్న వారికి సహాయం చేయండి. ఫెయిత్ లైన్ మీడియాతో కలిసినందుకు ధన్యవాదములు. మీ విశ్వాసాన్ని పెంపొందించుకోండి, దేవుని కృపతో ముందుకు నడవండి. ప్రార్థనలో ఎప్పుడూ స్థిరంగా ఉండి దేవుని కృపను విశ్వసించండి. ఇవే ఈరోజు ప్రధాన క్రైస్తవ వార్తలు. ప్రపంచంలో ఎక్కడ మీరు ఉన్నా మీ ప్రాంతంలో జరుగుతున్న సంఘటనలు కూడా మీరు షేర్ చేయవచ్చు. డిస్క్రిప్షన్లో మా ఈమెయిల్ ఐడి ఉంటుంది. దయచేసి పూర్తి వివరాలను పంపండి. ఎందుకంటే క్రీస్తులో మనమంతా ఒకే కుటుంబం. మన విశ్వాసం, మన ప్రార్థనలు, మన సంఘం ఇవే మన బలమైన ఆయుధాలు. ప్రతి దినము ప్రార్థించుడి. తాజా క్రైస్తవ వార్తల కోసం ఫెయిత్ లైన్ మీడియా వర్క్స్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ త్వరలో కలుద్దాం. God bless you.